ఇండియా కూటమి అధికారంలోకి రావటం ఖాయమన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత V Hanumantharao. రాహుల్ గాంధీ అమేథీ నుంచి రాయ్బరేలీకి మారిపోయారని, మోదీ అనవసర ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. 10 ఏళ్లలో మోదీ అన్ని వర్గాల నోట్లో మట్టి కొట్టారని మండిపడ్డారు. ఇండియా కూటమికి అనుకున్న దానికంటే ఎక్కువ సీట్లు వస్తాయని, రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు.
నరేంద్ర మోడీ కావాలని రాహుల్ గాంధీ మీద ఆరోపణలు, అరే పారిపోయిండు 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 అని చెప్తుంటే నేను పారిపోలేదురా బాబు, నా దగ్గర దమ్మున్నదని రాహుల్ గాంధీ రాయబరేలీలో నిలబడడం. అదేవిధంగా కేఎల్ శర్మ అమేథీలో చాలా దగ్గర వ్యక్తి, రియల్ లాయలిస్టు, ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రియాంక అన్నది ఈ కార్యకర్తకి ఇవ్వాలన్నారు. దానివల్ల రెండు ప్రాంతాలలో కూడా దాని ప్రభావం పూర్తిగా అన్ని దగ్గర కూడా దీని ప్రభావం కనిపిస్తుంది. ఇండియా కూటమి తప్పనిసరిగా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఒక పక్క నరేంద్ర మోడీ ఎలాంటి అభివృద్ధి చేయలే, 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే, బ్లాక్ మనీ తేలే, అదేవిధంగా రైతుల నోట్లే మట్టి కొట్టాడు సంవత్సరం పొడునా. అటు రైతులు ఇటు నిరుద్యోగ యువకులు, అదేవిధంగా రైతులకు రుణమాఫీ కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. నరేంద్ర మోడీ హటావ్ దేశ్కు బచావ్ అనే నినాదం మీద నడుస్తుంది. తప్పనిసరిగా కాంగ్రెస్ వస్తుంది, ఏది ఇండియా కూటమి వస్తుంది. ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావాలనేదే మా ఉద్దేశం. తప్పనిసరిగా ఇండియా కూటమిలో అతిపెద్ద నేషనల్ పార్టీ మాది కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా సహకరి. ఈవెన్ మమత కూడా అన్నది కదా, నేను అవుట్ సైడ్కి వెళ్ళి సపోర్ట్ చేస్తా అన్నది కాబట్టి తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది.